శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శృంగేరి జగద్గురువుల ఆజ్ఞానుసారము మన ఉభయరామలింగేశ్వర స్వామి క్షేత్రం నందు ప్రతి మాసంలో వచ్చేటువంటి అమావాస్య నాడు పంచాయతన దేవత సహిత చండీ హోమము జరుగుతూ ఉన్నది. ఈ చండీ హోమము ఈ మాసం 24వది. 24వదిలో ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య. ఈ అమావాస్య నాడు విశేషంగా ఆడి కృత్తిక ఇటువంటివి పర్వ దినాలు ఉన్నాయి. అమ్మవారికి కుమారుడంటే ఎంతో ఇష్టము. అటువంటి కుమారుడికి మనం అర్చన చేస్తుంటే అమ్మవారు ప్రీతి పొంది మనకి అనుగ్రహాన్ని ఇస్తుంది. అటువంటి అనుగ్రహం పొందే అవకాశం ఈ ఆషాఢ మాసంలో రామలింగేశ్వర స్వామి క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయటం జరుగుతూ ఉన్నది ఉత్సవమూర్తులకి. కావున ప్రతి ఒక్కరు కూడాను వచ్చి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అభిషేకంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని ఆశిస్తున్నాము. అమావాస్య నాడు ఉదయం పూట 8 గంటలకి గణపతి పూజ, 9 గంటలకి పంచాయతన దేవతా హోమాలు ప్రారంభం చేసుకుని 11 దాకా హోమాలుంటాయి. 11 గంటలకి మహాపూర్ణాహుతి అవుతుంది. అనంతరం రామలింగేశ్వర స్వామికి అన్నాభిషేకము, రుద్రాభిషేకము ఉంటుంది. అదే విధముగా రాహుకేతు పూజ, సుబ్రహ్మణ్య అభిషేకము, కాలభైరవ పూజ, మంటపదేవత అర్చనలు, ప్రాంగణాదేవత అర్చనలు. అదే విధముగా ఈ రామలింగేశ్వర స్వామి క్షేత్రం నందు వేణుగోపాల స్వామి వారి దేవాలయం కూడా ఉన్నది. అంటే శివకేశవులిద్దరినీ ఒకేసారి అర్చన చేసుకోవచ్చును. కావున వేణుగోపాల స్వామి వారికి తులసి దళాలతో అర్చన ఇదంతా ఎంతో విశేషంగా ఉంటూ ఉంటుంది. కావున భక్తులందరూ ఈ సదావకాశాన్ని వినియోగం చేసుకుని స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని ఆశిస్తున్నాము. శ్రీమాత్రే నమః.